May ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తారీఖులలో వృషభ రాశి వారికి తిరుగులేని ఒక రాజయోగం పట్టబోతూ ఉంది. అలానే kotlu కూడా రాబోతూ ఉన్నాయి. అయితే వృషభ రాశి వారికి తిరుగులేనటువంటి రాజయోగం ఎలా పడుతుంది, ఎలా కోటీశ్వరులుగా
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
మారబోతూ ఉన్నారు అనేటటువంటి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. అదేవిధంగా వృషభ రాశి యొక్క ఫలితాలను కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా స్పష్టంగా తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను వృషభ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి కార్యక్రమాలు అంటే నిర్విఘ్నంగా కూడా సాగిపోతాయి. ఏదైనా ఒక కార్యక్రమాన్ని మొదలు పెడితే గనక ఎలాంటి ఆటంకాలు లేకుండా సాఫీగా సాగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క సమర్థవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. ఎదుటి వారిని కూడా అంటే ఎదుటి వారి యొక్క గురి మీపై ఉంటుంది. అంటే ఎదుటి వారు మిమ్మల్ని టార్గెట్ చేయటం, మీకు గురి పెట్టటం, మీ ఎదుగుదలని ఆపాలి, అడ్డుకోవాలి అనుకోవటం కూడా జరుగుతుంది. కానీ మీ యొక్క శక్తి సామర్థ్యాలతో, మీ యొక్క తెలివితేటలు, సమయస్ఫూర్తితో వాటన్నింటినీ కూడా ఎదుర్కొంటారు. వ్యవహారాలు మీ యొక్క సమక్షంలో సాగుతాయి. కొత్త పనులు కూడా, ప్రణాళికలు కూడా వేగవంతమవుతాయి. సన్నిహితులతో సంభాషిస్తారు. ఆరోగ్యం జాగ్రత్తగా ఉ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పనులు కాస్త వాయిదా పడే అవకాశం కనిపిస్తుంది. అలానే మొక్కులు ఏవైనా ఉంటే అవి తీర్చుకునే సమయం అంటే తీర్చుకోవటానికి కూడా ఈ సమయంలో ఇష్టపడుతూ ఉంటారు. దేవాలయ సందర్శనాలను కూడా చేస్తూ ఉంటారు ఈ రాశివారు. దేవాలయ సందర్శనాలు చేయటంతో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా కొన్ని అదృష్ట యోగాలు అనేవి పట్టబోతూ ఉన్నాయి.
అయితే ఇక అదృష్ట యోగాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మొండి ధైర్యంతో ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఏకాగ్రత తగ్గకుండా చూసుకోవటం మీ బాధ్యత. ఆత్మీయులతో సంభాషిస్తా సంభాషిస్తారు. ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. దంపతుల మధ్య అకారణంగా కొన్ని చిన్న చిన్న కలహాలు వచ్చే అవకాశం ఉంది. చిన్న విషయాన్ని పెద్దదిగా చేసుకోవద్దు. పిల్లలకు శుభయోగాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు శుభకార్యాలలో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. ఏవైనా చిన్న చిన్న విషయాలు ఉంటే గనక వాటిని చిన్న దానితోనే సర్ది పెట్టుకొని అక్కడితో ఆ యొక్క సమస్యను పరిష్కరించుకోవడానికి మీ యొక్క మౌనంతో మీరు మీ సమస్యలను తప్పకుండా పరిష్కరించుకోవాలి. అంతే తప్ప మీరు అంటే ఆ సమస్యను పెంచడానికి ఆ సమస్యను పెంచడానికి చూస్తే ఇక మరీ ఎక్కువగా మీకు సమస్యలు అనేవి వచ్చి పడే అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. మీకున్నటువంటి సమస్యలను తొలగించుకోవటానికి మీరు ఖచ్చితంగా కూడా సమయస్ఫూర్తిని ఉపయోగించుకోవాలి. అలానే శాంత స్వభావం అనేది తప్పనిసరి అవసరమని చెప్పుకోవచ్చు. అందరితో కూడా కలుపుగోలుగా ఉంటూ ఉంటారు. అందరినీ కూడా కలుపుకుపోయేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు ఈ రాశివారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో మాత్రం అనుకూల పరిస్థితులు ఉన్నాయి. అంటే మనం నిత్య జీవితంలో మన రాశికి అనుకూలంగా గ్రహాలు ఉంటేనే మనకు జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. మన రాశికి అనుకూలంగా గ్రహాలు అనేవి ఉండాలి అంటే మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి, దరిద్ర బాధలు కూడా తొలగిపోవాలి. కష్టాలు, దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోతేనే మనకు సంతోషం అనేది కలుగుతుంది. మన జీవితంలో ఆనందం, సంతోషం వెళ్ళి విరవాలి అన్నా సరే గ్రహాలు ఎప్పుడూ కూడా అనుకూలంగా ఉండాలి. మరి గ్రహాలు అన్నీ కూడా ఎప్పుడూ అనుకూలంగా ఉండాలి అంటే, గ్రహాలు అనుకూలంగా ఉండి మన దరిద్రం తొలగిపోవాలి అంటే గనక తప్పకుండా మనం చిన్న చిన్న పరిహారాలను పాటించాలి. ముందుగా ఎప్పుడూ కూడా దాన ధర్మాలు చేయాలి, మంచి మార్గంలో నడవాలి, ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకోవడానికి ప్రయత్నించాలి. ఇలా చేయటం వల్ల మనకు దరిద్రాలు అనేవి తొలగిపోతాయి. దరిద్ర బాధలు అనేవి తొలగిపోతే ఇక మనకు కష్టాలు కూడా లేకుండా ఉంటాయి. ఇక గ్రహాలు అనుకూలించాలంటే తప్పకుండా మంచి పనులను చేయాలి. గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. అంటే ఒక రాశి నుండి ఇంకొక రాశికి గ్రహాలు చేంజ్ అవుతూ ఉంటాయి. ఆ సమయంలో వీరికి మంచి పవర్స్ అనేవి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక అంతేకాకుండా వీరికి గ్రహాల అనుకూలత అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఇక మన దరిద్రాలను, మన సమస్యలను తొలగించుకోవటానికి అనుకూలమైనటువంటి యోగాలు మనకు ఏర్పడాలి అన్నా, మనకు రాజయోగం పట్టాలి అన్నా మంచి పనులు చేస్తూ ఉండాలి. దానితో పాటు ఇక అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలైతే ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ ప్రత్యేకమైనటువంటి యోగాల వల్ల వీరికి ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అంతేకాదు, వీరి యొక్క జీవితంలో ఏ ఏవైతే ఇదివరకు సమస్యలను ఎదుర్కొన్నారో అవి కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే వీరికి ఒక కష్టం తీరగానే మరొక కష్టం ఎదురవుతూ ఉంటుంది. ఒక కష్టం తీరింది, ఇక హాయిగా ఊపిరి పీల్చుకుందాం అనే సమయంలోనే ఇంకొక కష్టం అయితే ఎదురవుతూ ఉంటుంది. ఇలానే చాలా రకాల సమస్యలు, చాలా రకాల కష్టాలు అనేవి ఎదురవుతూనే ఉంటాయి అని కూడా చెప్పుకోవచ్చు. అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల సమస్యలు ఉండా ఉండే ఉన్నా కూడా వాటన్నింటినీ కూడా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం అన్నీ కూడా వీరు కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి కొన్ని రకాల సమస్యలు ఏవైతే patti వెంటాడుతూ ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి ఒక అద్భుతమైనటువంటి యోగం ఏర్పడబోతూ ఉంది. ఆ యోగం వల్ల ఇక వీరికి ఉన్నటువంటి సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. వీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ఇక వృషభ రాశి వారికి అయితే తప్పకుండా కూడా అదృష్ట యోగం వల్ల చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. అలానే మీకు adrustam ఒక్కసారి కలిసి వచ్చింది అంటే ఖచ్చితంగా మీరు ఏది ముట్టినా బంగారం అవుతుంది. అంటే మీరు చేసే పనిలో సాలరీస్ పెరగవచ్చు, కొత్త ఉద్యోగం లభించవచ్చు, ప్రమోషన్ వంటివి వచ్చే అవకాశం ఉండవచ్చు. బిజినెస్లో కూడా ఊహించిన దానికంటే మంచి ఫలితాలు రావచ్చు. చిన్న బిజినెస్లో ఉండే వారికి కూడా మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వృషభ రాశి వారికి ఈ విధంగా అయితే adrustam కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ సమయంలో ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి ఇక దరిద్రాలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా వీరికి పట్టిందల్లా బంగారంగా మారే అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తారీఖుల్లో కూడా అంటే ఆ తారీఖుల లోపు వీరికి ఏదైనా ఒక శుభవార్తనైతే వింటారు. ఏదైనా ఒక శుభవార్త అనేది ఖచ్చితంగా వస్తుంది. ఒక శుభవార్త అనేది రావటమే కాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. ఇక వారి దరిద్రాలు ఏవైనా సరే తొలగిపోతాయి. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతీది కూడా అంటే మీకు ఇదివరకు మీ యొక్క దాంపత్య జీవితంలో ఉండే సమస్యలైనా లేదా ఇంకేదైనా సరే అంటే దానివల్ల మీరు ఏదైతే ఇబ్బంది పడి ఉన్నారో అది ఈ సమయంలో పూర్తిగా కూడా తొలగిపోయి మీ మనస్సు చాలా ప్రశాంతంగా తేలికగా అవుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు ఎప్పుడూ కూడా మాకే అన్ని కష్టాలు, మాకే అన్ని సమస్యలు అని భావిస్తూ ఉండే వారికి కూడా ఎప్పుడు చూసినా అందరికీ కష్టాలు వచ్చిపోతూ ఉంటాయి, కానీ మాకు కష్టాలు ఎప్పుడు వెన్నంటే ఉన్నాయి అని అనుకునే వారికి కూడా ఈ సమయంలో కాస్త కష్టాల నుండి విముక్తి లభించే అవకాశం అయితే ఉంది. ఇక వృషభ రాశి వారికి అయితే ఈ విధంగా అదృష్ట యోగం గ్రహాలు అనేవి మార్చు అంటే రాశి నుండి మార్పు చెందటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక అదృష్ట యోగం ఏర్పడి ఏదైనా ఒక శుభవార్తను వినటం, రావాల్సిన ధనం చేతికి అందటం, ఉద్యోగంలో డబ్బులు పెరగటం అంటే జీతాలు పెరగటం వంటివి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. తెలుసుకున్నారు కదా వృషభ రాశి వారికి ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.